ఐతానగర్ యువకులపై పోలీసులు బహిరంగంగా కొనసాగించిన దాష్టికంపై న్యాయవాదుల సంఘం ఆగ్రహం వ్యక్తం చేశాయి. శుక్రవారం గుంటూరు జిల్లా కోర్టు సముదాయాల భవనం వద్ద న్యాయవాద సంఘాల ఆధ్వర్యంలో కర్కశంగా వ్యవహరించిన పోలీసులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ న్యాయవాదులు నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా న్యాయవాదులు ప్రసాద్ పాల్ మాట్లాడుతూ పోలీసుల చట్టాన్ని తమ చేతిలోకి తీసుకోవడం రాజ్యాంగానికి విరుద్ధమని అన్నారు. తప్పు చేస్తే శిక్షించడానికి న్యాయస్థానాలు ఉన్నాయని, అంతే తప్ప పోలీసులు బహిరంగంగా లాఠీలతో దండించడం సరికాదని అన్నారు. దాష్టికానికి పాల్పడిన పోలీసు సిబ్బందిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
రాష్ట్రానికి మరి ఏం కర్మ వచ్చిందో కానీ దరిద్రమైన పాలన ఇక్కడ కొనసాగించబడతా ఉంది. రామరాజ్యం కొనసాగిస్తామని చెప్పేసి అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వం దళితుల మీద కక్షపూరిత సాధింపు చర్యలు చేస్తూ ఉన్నాయి. అదే దళితుల మీద ఎలాంటి కక్షపూరిత సాధింపు చర్యలు అంటే వాళ్ళ ప్రాణాలకు కూడా భరోసా లేకుండా, వాళ్ళ ప్రాణాలకు కూడా రక్షణ లేకుండా చేస్తున్నటువంటి ప్రభుత్వాలు ఈ ప్రభుత్వాలు. మరి ఈరోజు చూడండి, ఇద్దరు దళిత వ్యక్తుల్ని, ఒక మైనార్టీ వ్యక్తిని ఎప్పుడో నెల రోజుల కింద ఎఫ్ఐఆర్లు ఉన్నాయి, ఎప్పుడో అతని మీద షార్ట్ షీట్లు ఉన్నాయని చెప్పేసి వాళ్ళు అరెస్ట్ చేసి బహిరంగంగా వాళ్ళని నడి రోడ్డు మీద కొట్టడం అమానుష్యమైన చర్యగా మేము పరిగణిస్తూ ఉన్నాం. మరి ఈరోజు మేము గుంటూరు బార్ అసోసియేషన్ తరపున, మరి ప్రకాశం జిల్లా బార్ అసోసియేషన్, ఎన్టీఆర్ జిల్లా బార్ అసోసియేషన్ తరపున అన్ని బార్ అసోసియేషన్లు ఈ రోజున మేము మరి బాయ్కాట్ చేసి మరి మా
మాట్లాడుతున్నామండి. గత రెండు రోజుల క్రితం నుండి స్టేట్లో ఒక బర్నింగ్ టాపిక్ లేక బర్నింగ్ ఇష్యూగా తెనాలి ఐతానగర్లో ముగ్గురు యువకులను అమానుషంగా పోలీసులు స్టేషన్కి తీసుకుని వెళ్ళి వాళ్ళని రోడ్డు మీద కొట్టడం అనేది మనం చాలా ఖండిస్తున్న విషయాన్ని. ఇది పోలీసులు చట్టాన్ని చేతిలో తీసుకున్న తీసుకుంటున్న తీసుకున్నారని రాష్ట్రంలో ఉన్న ప్రజలందరి అభిప్రాయం. ఎందుకంటే ఒకవేళ వాళ్ళు ఏదైనా తప్పు చేసి ఉంటే తప్పు చేసిన వాళ్ళని ఎవరినైనా సరే శిక్షించాలి. తప్పు.